నెల్లూరులో శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వేడుకగా జరుగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా అన్ని దేవస్థానాలు భక్తులతో కిక్కిరిస్తున్నాయి. రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నాలుగో రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివస్తున్న భక్తులతో ఆలయ ప్రాంగణం సందడిగా మారింది. ఈ ఏడాది నవరాత్రుల్లో రావణవధ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించనున్నారు. మరింత సమాచారాన్ని రాజరాజేశ్వరి ఆలయం నుంచి మా ప్రతినిధి మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు వేడుకగా జరుగుతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు నగరంలోని అనేక ప్రాంతాల్లో కూడా అమ్మవారికి విశేష అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రస్తుతం మనం నెల్లూరు నగరంలోని శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో ఉన్నాం. ఒకసారి విజువల్స్లో కూడా చూసే ప్రయత్నం చేస్తే ఏదైతే నాలుగవ రోజు ఇవాళ నాలుగో రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చి ప్రత్యేక పూజలు కూడా అందుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆలయ ప్రాంగణంలో భారీ ఎత్తున భక్తజన సందోహం వచ్చి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు కూడా చేస్తున్నారు. ఈ ఆలయంలో ప్రధానంగా ఏదైతే అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుస్తారనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. దీంతో ఏడాదికి ఏడాది భక్తుల సంఖ్య అయితే భారీగా పెరుగుతోంది. ఇరవై ఏడు, యాభై నాలుగు, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేటటువంటి భక్తులంతా కూడా తొమ్మిది రోజుల పాటు నిష్ఠా గరిష్టలతో ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం ఉద్వాసన కూడా పలుకుతారు. ఏదైతే తొమ్మిది రోజుల పాటు అమ్మవారు తొమ్మిది అలంకారాల్లో కూడా భక్తులకు దర్శనమిస్తుంటారు. ఇవాళ అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. మహిషాసురుడు అనే రాక్షసుని వధించేందుకు తొమ్మిది రోజుల పాటు అమ్మవారు దీక్ష పూని రోజుకో అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ సమయంలో కోరిన కోరికలు తీరుతాయనేది భక్తుల విశ్వాసం అని కూడా చెప్పాలి. అయితే ఈ ఆలయంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఈ తొమ్మిది రోజుల పాటు ఎలాంటి పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి?
ఇది ఈ కార్యక్రమం వచ్చేసేసి దేవీ నవరాత్రులు మూడవ తారీఖు ఉదయం హస్తా నక్షత్రం తులాలగ్న పుష్కరాంశంలో ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి అమ్మవారి చండీ కలశ స్థాపన చేయడం జరిగింది. ఈ చండీ కలశ స్థాపన అనంతరం అమ్మవారికి ప్రతిరోజు కూడా నాలుగు కాలాలు షోడశోపచార పూజలు, అలాగే అమ్మవారికి ప్రతిరోజు ఒక్కొక్క అలంకారాలు అమ్మవారు దర్శనమిస్తూ ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారాలు దర్శనమిస్తోంది. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారికి ఉదయాన్నే ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆలయాన్ని శుద్ధి చేయడం, ఆలయం శుద్ధి తర్వాత అమ్మవారికి పుష్పాలంకరణ చేయడం, పుష్పాలంకరణ తర్వాత ఒకటో కాల పూజ అమ్మవారికి మహానివేదన పూజా కార్యక్రమాలను నిర్వహించడం, తర్వాత ఉదయం ఏడు గంటలకి కుంకుమార్చన పూజా కార్యక్రమాలు చేయడం, అలాగే ఎనిమిది గంటలకి విశేషమైన శ్రీచక్ర నవావరణ చక్రార్చన, అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన అత్యంత ఇష్టమైన దేవీ నవావరణ చక్రార్చన పూజా కార్యక్రమాన్ని చాలా వైభవంగా జరిపించడం జరుగుతోంది.
అయితే ఈ అలాంటి పూజలతో పాటు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అవతారాల్లో అమ్మవారి దర్శనమిస్తారు. ఈ అవతారాల్లో దర్శనమిచ్చేటటువంటి అమ్మవారికి ఎలాంటి పూజలు చేసుకోవచ్చు భక్తులు?
అమ్మవారికి అష్టోత్తరము, ఖడ్గమాల, సహస్రనామార్చన పూజా కార్యక్రమాలన్నీ ప్రతినిత్యం జరుగుతూ ఉంటాయి.
అమ్మవారికి ఇక్కడ విశేషం ఏమిటంటే దేవీ శ్రీచక్ర నవావరణ పూజ పూర్తయి మొదలుపెట్టి ఎనిమిది గంటలకు మొదలుపెట్టి మధ్యాహ్నం పదిన్నర వరకు పదకొండు గంటల వరకు ఈ పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత అమ్మవారికి అష్టోత్తరము, సహస్రనామము, ఖడ్గమాల ఈ యొక్క విశేషమైన షోడశోపచార పూజా కార్యక్రమాలన్నీ జరుగుతాయి. దేవీ నవరాత్రుల్లో ఈ మహానవావరణం పూర్తయిన తర్వాత జరిగే పూజ ఎంతో విశేషమైంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ యొక్క పూజా కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనవలసిందిగా కోరుచున్నాను.
మీరు చెప్పండి, ఉత్సవ కమిటీ చైర్మన్గా ఏదైతే ఈ ఆలయంలో ఇప్పటికే యాభై సంవత్సరాలుగా నవావరణ పూజలు, నవరాత్ర ఉత్సవాలు జరుగుతున్నాయి, ఈ ఏడాది ప్రత్యేకత ఏంటి?
ఓం శ్రీ మాత్రే నమః. మా ప్రధాన అర్చకులు చెప్పినట్లు నిత్యం పూజా విధానాన్ని ఏ విధంగా పూజలు చేస్తున్నారనేది మా ప్రధాన అర్చకులు చెప్పారు. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే నలభై సంవత్సరాల శరన్నవరాత్రులు ఉత్సవాలు వేరు, యాభై శరన్నవరాత్రుల ఉత్సవాలు అనేది మా గౌరవ రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టితో ప్రత్యేకంగా మా గుడికి ఒక, అది మంచి పేరు అనుకోవాలో చెడ్డ పేరు అనుకో నాకు తెలియదు, కానీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం అంటే విఐపీల గుడి, అక్కడికి విఐపీలే ప్రథమ ప్రాధాన్యత అనే నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఇదే నానుడు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అలాంటిది ఇది విఐపీల గుడి కాదు, సామాన్య పేద మధ్యతరగతి భక్తుల యొక్క గుడి అనే విధంగా ఈ యాభై శరన్నవరాత్రి ఉత్సవాలని ఏర్పాట్లు చేశామండి. ఇక్కడ మాకు విఐపీలు అంటేనే సామాన్య భక్తులు, సామాన్య భక్తులే మాకు విఐపీలు. మా శ్రీధర్ రెడ్డి గారు, మా రూరల్ ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఇక్కడ కమిటీ సభ్యులుగా, చైర్మన్గా నియమించినప్పుడు మాకు చెప్పిన మొదటి మాట, నాకు సామాన్య భక్తులే విఐపీలు, వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు కల్పించితే నేను ఒప్పుకునే సమస్య లేదు, వాళ్ళకి మెరుగైన సౌకర్యాలు కల్పించండి, వాళ్ళకి క్యూ లైన్లో కానీ, క్యూ లైన్లో ఉన్నప్పుడు వాళ్ళకి వసతులు కానీ, మంచినీళ్ళ సదుపాయం కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ, డోనర్ల ద్వారా బిస్కెట్ ప్యాకెట్ అందజేయడం కానీ, ఇవన్నీ కూడా ఆయన సూచనలు ఆదేశాలతో మేము చేస్తున్నాము.
అయితే ఈ ఏడాది ఎలాంటి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు? అంటే ప్రతి ఏడాది ఒక్కొక్క కార్యక్రమాలు చేస్తుంటారు, ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి?
అదే ప్రత్యేకంగా అంటే ఒక రోజుకి నాలుగు ఉభయాలు ఉన్నాయండి. మా ప్రధాన అర్చకులు చెప్పినట్టు ఉదయాన కుంకుమార్చన కాడ నుంచి సాయంత్రం పుష్పాలంకారం దాకా ఇవి ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం కూడా మా ఎమ్మెల్యే గారు నార్త్ ఇండియాలో పరిమితమైన రావణ వధ కార్యక్రమాన్ని నెల్లూరు ప్రజలకు అందజేయాలని ఒక సంకల్పంతో అరవై అడుగుల రావణ వధ కార్యక్రమాన్ని, రావణాసురుని వధ పదకొండో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారి సన్నిధి ఎదురుగుండా ఎమ్మెల్యే గారు ప్లాన్ చేయడం జరిగింది.
రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో విశేష పూజా కార్యక్రమాలు వేడుకగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రత్యేకించి తొమ్మిది రోజుల పాటు విశేష పూజా కార్యక్రమాలతో పాటు రావణ వధ ఈ ఏడాది ప్రత్యేకంగా కూడా నిర్వహిస్తామని చెప్పి ఆలయ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ జోషితో కలిసి మురళీకృష్ణ, brk news, నెల్లూరు నుంచి.